జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏమన్నా విజయవాడలో విజయవాడలో పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం ఆయన అధికారంలోకి వస్తే రాజధాని మారుస్తాడు అని చెప్పేసి నీతిమాలన రాజకీయాలు చేశారో వాళ్ళందరికీ చంప పెట్టేలాగా పర్మనెంట్ ఇల్లు పర్మనెంట్ ఆఫీస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కట్టి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అమరావతి నుంచి రాజధాని తరలిస్తాడని చెప్పని వాళ్ళందరి నోళ్లు మోయిస్తాకన్నట్టు వాళ్ళ నోటికి ఎల్లో మీడియా నోటికి తాళం వేస్తానట్టుగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ సొంత స్థలం కొనుక్కుని ఆయన ఇల్లు ఇక్కడ గృహప్రవేశం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అమరావతి దేదీప్యమానంగా రాజధానిగా విరగబోతుంది అనేది దానికి శుభ సంకేతం నాంది పరకు రాజధాని మారుస్తారు రాజధాని ఇక్కడ ఉండదు అని చెప్పి తప్పుడు ప్రచారం తెరలేపాడు తెరలేపిన దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ధీటుగా ఇల్లు కట్టుకున్నారు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు ఇదే రాజధాని ఇదే రాజధాని శంకుస్థాపన కాదు తాడేపల్లి ప్యాలెస్ ను చూపించి చెప్పిన మాయ మాటలు తర్వాత ఎందుకు మారాయి విన్నారు కదా ఇంత జరిగాక కూడా ఈ దగాకూరు నేను నమ్ముతారా రెండు వేల పంతొమ్మిది తర్వాత మాట తప్పినవాడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మాట తప్పడా ఇంకా చాలు జగన్ జరుగు జగన్ ఖాళీ చేయి కూర్చి జనరాజ్యం రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి